హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మేడిపూర్ వెంకటయ్యను. దయచేసి మా యొక్క మేడిపూర్ వెంకటయ్య భజనలు తత్వాలు అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని టచ్ చేయండి. అలాగే లైక్ మరియు కామెంట్ చేస్తే మా ఛానల్కు సపోర్టుగా ఉంటుంది. ధన్యవాదాలు.
జై శ్రీరామ్. ఇప్పుడు నేను పాడబోయే పాట బీబీపేట హనుమద్దాసుల వారు రచించిన ఎప్పుడో ఏ వేళనో జీ వెళ్లిపోతోంది, చెప్పకను కను రెప్పపాటున చెదరిపోతుంది అనే పాటను పాడుచున్నాను. ఆలకించండి. ఎప్పుడో ఏ వేళనో జీ వెళ్లిపోతోంది, ఎప్పుడో ఏ వేళనో జీ వెళ్లిపోతోంది, చెప్పకను కను రెప్ప పాటున చెదరిపోతోంది, చెప్పకను కను రెప్ప పాటున చెదరిపోతోంది, ఎప్పుడో ఏ వేళనో జీ వెళ్ళిపోతుంది, ఎప్పుడో ఏ వేళనో జీ వెళ్ళిపోతుంది. చెట్టునందో గట్టునందో చేటు కాలమునయందో, చెట్టునందో గట్టునందో చెటు కాలమునయందో, గట్టిగాను బొంది వదలి పిట్టలెగసినట్టు వలనే, ఎప్పుడో ఏ వేళనో జీ వెళ్ళిపోతుంది, ఎప్పుడో ఏ వేళనో జీ వెళ్ళిపోతుంది. బాల్యమందో ప్రాయమందో బలుపు తీరిన ముధిమయందో, బాల్యయందో ప్రాయమందో బలుపు తీరిన ముదిమియందో, గాలి సోకి పండుటాకులు రాలిపోయిన చందమునా, ఎప్పుడో ఏ వేళనో జీ వెళ్ళిపోతుంది, ఎప్పుడో ఏ వేళనో జీ వెళ్ళిపోతుంది. పగటి ఎందో సంధ్యయందో పరగ మధ్య రాత్రియందో, పగటి ఎందో సంధ్యయందో పరగ మధ్య రాత్రియందో, గగనమందున మెరపు తీగయు కదలిపోయిన చందమునా, ఎప్పుడో ఏ వేళనో జీ వెళ్ళిపోతుంది, ఎప్పుడో ఏ వేళనో జీ పోతుంది. ఎప్పుడో ఏ వేళనో జీ వెళ్లిపోతోంది. బంధుజాలము తోడబుట్టిన భ్రాతలను జలు భార్య తనయులు, బంధుజాలము తోడబుట్టిన భ్రాతలను జలు భార్య తనయులు, ఎందరుండిన గాని వారల నెగర జిమ్మి మోసపుచ్చే. ఎప్పుడో ఏ వేళనో జీ వెళ్ళిపోతుంది, ఎప్పుడో ఏ వేళనో జీ వెళ్ళిపోతుంది. చెప్పకను కను రెప్ప పాటున చెదరిపోతుంది. వాసికెక్కిన రెడ్డి శెట్టి వంశ సంభపుడైన హనుమ, వాసికెక్కిన రెడ్డి శెట్టి వంశ సంభపుడైన హనుమ, దాసు నేలిన బీబీపేట ఈశుని స్మరించుకొనుడే. ఎప్పుడో ఏ వేళనో జీ వెళ్ళిపోతోంది, ఎప్పుడో ఏ వేళనో జీ వెళ్ళిపోతోంది. చెప్పకను కను రెప్ప పాటున చెదరిపోతుంది. ఎప్పుడో ఏ వేళనో జీ వెళ్ళిపోతుంది. జై శ్రీరామ్. ఈ పాట మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మరియు కామెంట్ చేయండి. ధన్యవాదములు.